వైసీపీకి కానీ టీడీపీకి కానీ ఇప్పుడు వరకు ఉన్నటువంటి లీడ్స్ని మనం ఒకసారి చెక్ చేద్దాము. వైసీపీ పార్టీ కొన్ని చోట్ల, తెలుగుదేశం పార్టీ అంటే కూటమి కొన్ని చోట్ల లీడ్ తీసుకున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రస్తుతానికి మాధవి లత ఓవైసీ మీద ఒక స్ట్రాంగ్ లీడ్తో వెళ్తున్నారు. హైదరాబాద్ ఎంపీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆమె గెలుస్తుందంటూ కూడా కొన్ని సర్వేలు రావడం, లేదా ఆమె ఖచ్చితంగా ఓడిపోతారంటూ సర్వేలు రావడం జరుగుతుంది. అట్లాగే వల్లభనేని వంశీ వెనకంజలో ఉన్నారు, కొడాలి నాని గుడివాడలో వెనకంజలో ఉన్నారు, రామ్మోహన్ నాయుడు, సీఎం రమేష్ వీళ్ళిద్దరు కూడా ముందంజలో ఉన్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో నాలుగు వేల మూడు వందల ఓట్ల ఆధిక్యంలో ఉన్నారు ప్రస్తుతానికి. రఘురామకృష్ణరాజు ఉండి నియోజకవర్గం నుంచి ముందంజలో ఉన్నారు. తెనాలి నుంచి నాదెండ్ల మనోహర్ లీడింగ్లో ఉంటే కోవూరు నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి లీడింగ్లో ఉన్నారు. రోజా వెనకంజలో ఉన్నట్టుగా తెలుస్తోంది. వైఎస్ అవినాష్ రెడ్డి మాత్రం ముందంజలో ఉన్నారు కడప ఎంపీ పొజిషన్కి గాను. నారా లోకేష్ మంగళగిరిలో ముందంజలో ఉన్నారు. Y C P Tirupati M P M L A, Chandragiri M L A వీళ్ళందరూ కూడా ముందంజలో ఉన్నారు. లావు శ్రీకృష్ణదేవరాయలు, పురంధేశ్వరి వీళ్ళు కూడా ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. పిఠాపురంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఒక వెయ్యి ఓట్ల తేడాతో వంగగీత మీద పవన్ కళ్యాణ్ ముందంజలో ఉన్నారు. అట్లాగే ఎర్లీ ట్రెండ్స్ చూసుకుంటే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, చంద్రబాబు నాయుడు ముందంజలో ఉన్నారు. బొత్స సత్యనారాయణ, బొత్స అప్పల్ నర్సే ముందంజలో ఉన్నారు. బండి సంజయ్, అటు తెలంగాణలో బండి సంజయ్, ఈటల రాజేందర్, డీకే అరుణ వీళ్ళు ముగ్గురు కూడా ముందంజలో ఉన్నటువంటి పరిస్థితి. పోస్టల్ బ్యాలెట్స్ పిఠాపురంలో కొన్ని చోట్ల ఇన్వాలిడ్గా అయ్యాయి. ఆ తర్వాత ఎనిమిదిన్నర నుంచి ఈవీఎం ఓట్లు లెక్కించడం మొదలుపెట్టారు. కొన్ని చోట్ల ఫస్ట్ రౌండ్స్ అయితే కొన్ని చోట్ల వైసీపీ పూర్తి ఆధిక్యతను కనబరుస్తుంది, కొన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ అట్లాగే కూటమి పూర్తి ఆధిక్యతని కనబరిచేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో కొన్ని గంటల్లో అంటే ఫస్ట్ రౌండ్లోనే చెప్పలేము, కొన్ని చోట్ల వైసీపీ అనే వైసీపీ సెలబ్రేట్ చేసుకోవడం లేదు, ఇంకో చోట టీడీపీ అని టీడీపీ సెలబ్రేట్ చేసుకోవడం లేదు. కనీసం ఆరు ఏడు రౌండ్లు కనుక దాటితే ఆ తర్వాత స్పష్టమైనటువంటి గెలుపుని మీరు ఫిక్స్ అయిపోయేటువంటి సిచ్యువేషన్ ఉంటుంది ఏ కాన్స్టిట్యున్సీలో అయినా.